తెలంగాణలో ఇప్పుడు జరిగే లోక్సభ ఎన్నికలు, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ సాధించే ఫలితాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిలదొక్కుకోవడానికి ఒక ముఖ్యమైన సూచికగా, ఇండికేటర్గా ఉంటాయని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. అంటే ఒక వంద రోజుల్లో వాగ్దానాలు నెరవేరుస్తామని వాళ్ళు చెప్పారు. వంద రోజులు కాదు నూట ఇరవై రోజులైనా చేయలేదని మేము రంగంలోకి వచ్చామని కేసీఆర్, కేటీఆర్ లాంటి వాళ్ళు, బీఆర్ఎస్ నాయకులు ఎదురుదాడి చేస్తున్నారు. బీజేపీ మధ్యలో తన రాజకీయం తను నడుపుతుంది. కానీ రేవంత్ రెడ్డి నిజంగా పూర్తిగా నిలదొక్కుకోవడానికి, అలాగే తనకు ప్రజలు ఇచ్చిన విజయం పట్ల విశ్వాసం పెం పెంచడానికి లోక్సభ ఎన్నికల్లో, రేపు వచ్చే ఎన్నికల్లో ఇక్కడున్న పదిహేడు స్థానాల్లో కనీసం ఒక పది పైన స్థానాలు తెచ్చుకుంటేనే దానికి ఆ దృఢత్వం వస్తుంది అన్న అభిప్రాయం ఎక్కువ మందిలో ఉంది. అది సహజం కూడా. ఎందుకంటే నాలుగు నెలలు తిరగకుండానే లోక్సభ ఎన్నికల్లో కనుక ఏదైనా అనుకోని విధంగా జరిగితే అది కాంగ్రెస్కు నష్టమవుతుంది. బహుశా జరగకపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ సర్వేల్లో కానీ ఎక్కువ అధ్యయనాల్లో కానీ కాంగ్రెస్ మొదటి స్థానంలో వస్తుంది, బీజేపీ రెండో స్థానంలో వస్తుంది, బీఆర్ఎస్ బాగా వెనకబడి ఉంటుంది అనే సర్వేలు ఎక్కువగా చెప్తున్నాయి. కాకపోతే రేవంత్ రెడ్డి కూడా ఈ అంశాన్ని గట్టిగా దృష్టిలో పెట్టుకొని సభల్లో కానీ పర్యటనల్లో కానీ నొక్కి చెప్తూ ఉన్నారు, తప్పకుండా మనకు పదిహేను పద్నాలుగు స్థానాలు రావాలి అని. దాన్ని వ్యక్తిగత బాధ్యత తీసుకొని అభ్యర్థుల ఎంపికలో కూడా చాలా జాగ్రత్త తీసుకుంటూ ఆయన చాలా శ్రమిస్తున్నారు, సభలకు కూడా వెళ్తున్నారు. వీటన్నిటిని మించి కాంగ్రెస్ పార్టీలో ఐక్యత ఎప్పుడు కూడా అంతర్గత ఐక్యత కంటే అంతర్గత అనైక్యత అనేది కాంగ్రెస్లో ఎప్పుడూ భాగంగా ఉంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉన్న మెజారిటీ కూడా కొంచెం తక్కువే కాబట్టి బీఆర్ఎస్లో నుంచి చాలామంది వచ్చి చేరారు. మేము తలుపులు తీస్తే మొత్తం ఖాళీ అయిపోతుందని కూడా ముఖ్యమంత్రి చెప్పున్నారు. కానీ అది జరగాలంటే కూడా లోక్సభ ఎన్నికల్లో వాళ్ళు చాలా సంపూర్ణమైన ఫలితాలు సాధించాలన్నది నిజమే. ఈ సమయంలో కొడంగల్లో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అందరినీ కూడా ఆకర్షించి, ఏమంటే నా నా కుట్ర చేస్తుంది, నాకు వ్యతిరేకంగా కుట్ర జరుగుతుంది, అలా కొడంగల్లో మెజారిటీ తగ్గించడానికి కుట్ర జరుగుతుంది అన్నారు. కుట్ర జరుగుతుంది అన్నప్పుడు ఈ కుట్ర బయట నుంచి జరుగుతుందా లోపలే జరుగుతుందా అని సందేహాలు కూడా చాలామందికి వస్తాయి, వచ్చాయి కూడా. దాన్ని కొంచెం మళ్ళీ సవరించడం కోసం బీజేపీ బీఆర్ఎస్ చేస్తున్నాయి అని రేవంత్ రెడ్డి అన్నారు. బయటి వాళ్ళు చేస్తే కుట్ర అని ఎవరంటారు? రాజకీయ ప్రత్యర్థులు ఎప్పుడు వ్యతిరేకిస్తూనే ఉంటారు కదా. కాబట్టి కుట్ర అన్న పదం అక్కడ పొసగదు. బహుశా ఈ మెసేజ్ గ్రహించడం వల్లే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా మా వల్ల ఈ ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది లేదు, మీరు లోక్సభ ఎన్నికల్లో ఫలితాలు కనుక సాధించగలిగితే సాధించండి ఈ పద్ధతిలో చెప్పారు. మొత్తం మీద తెలియకుండానే లోక్సభ ఎన్నికలు అనేవి ఒక కొలబద్దలాగా మారిన పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. భారతదేశంలో లోక్సభ ఎన్నికలకు శాసనసభ ఎన్నికలకు ఏం సంబంధం లేదు. గతంలో ఒకటి రెండు సార్లు కేంద్రంలో కాంగ్రెస్ కానీ అప్పుడున్న జనతా ప్రభుత్వం కానీ శాసనసభ లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయారు కాబట్టి ఆ ప్రభుత్వాలను రద్దు చేసినప్పుడు అది సరికాదు అనే అందరూ కూడా భావించారు. అందువల్ల రెఫరెండం అని మనం చెప్పలేం, కానీ వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా నిలదొక్కుకోవడానికి కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం బలంగా స్థిరపడడానికి కానీ లోక్సభ ఎన్నికల్లో సంతృప్తికరమైన ఫలితాలు సాధించడం మటుకు చాలా ముఖ్యం. అదే స్థాయిలో బీజేపీ కనుక ఆధిక్యత సంపాదించితే వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని అస్థిరత్వం పాలు చేయడానికి కూడా పూర్తి ప్రయత్నం చేసే ఒక అవకాశం కూడా ఉంటుంది. ఇది గమనంలో ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి కానీ ఇతర కాంగ్రెస్ నాయకులు కానీ బయటి పార్టీల నుంచి తీసుకునే ఒక ప్రక్రియ కూడా చాలా వేగంగా సాగిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి కూడా తెలంగాణలో గెలవటం అధిక ఫలితాలు చాలా అవసరం. రెండు వేల నాలుగులో చాలా ఏళ్ల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి రావటానికి కారణం ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి నాయకత్వంలో ముప్పై ఐదు స్థానాలు తెచ్చుకోవటం. ఇప్పుడు కూడా కాంగ్రెస్కు ఉన్నదే మూడు రాష్ట్రాలు, అందులో తెలంగాణ ముఖ్యమైనది. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిలదొక్కుకోవడానికే కాదు, కాంగ్రెస్ పార్టీ జాతీయంగా ప్రభావం చూపించడానికి, తన సత్తా చాటి తన ఉనికిని కాపాడుకోవడానికి తెలంగాణ లోక్ ఎన్నికల్లో లోక్సభ స్థానాలు ఎక్కువగా తెచ్చుకోవటం కాంగ్రెస్ పార్టీకి కూడా అవసరం, రేవంత్ రెడ్డికే కాదు. అయితే రేవంత్ రెడ్డి దీనివల్ల బలపడతాడేమో అంతర్గతంగా అని భావించే కొన్ని శక్తులు, కొందరు వ్యక్తులు, అంతర్గత ప్రత్యర్థులు ముఖ్యమంత్రికి ఉండొచ్చు. వాళ్ళు ఇక్కడ ఫలితాలు రాకపోతే చూసారా రేవంత్ రెడ్డి సాధించలేకపోయారు అని అధిష్టానం దగ్గరికి వెళ్ళి వాళ్ళ మీద వాళ్ళ దగ్గర ఫిర్యాదులు చేయొచ్చు, పితిరులు చెప్పొచ్చు అనే ఆలోచనల్లో ఉన్నారు. అలాగే కొన్ని అంతర్గతంగా కూడా కాంగ్రెస్కి అలవాటమైన పద్ధతిలో ముఠాలు కడుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ పదిహేను పద్నాలుగు స్థానాలు రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ కాంగ్రెస్ లోక్సభకు పంపగలిగితేనే దానికి కావలసినటువంటి నైతిక రాజకీయ బలం లభిస్తుందనడంలో ఏం సందేహం లేదు. అయితే ఆ తర్వాత వాళ్ళు ఎలాంటి ప్రయత్నాలు చేస్తారో అనే ముందు జాగ్రత్తతోనే రేవంత్ రెడ్డి కూడా చాలామంది వచ్చే వాళ్ళందరినీ కూడా చేర్చుకుంటున్నారు. కానీ ఫలితాలు కనుక ఆశించిన విధంగా రాకపోతే, అలాగే కేంద్రంలో కూడా సానుకూలమైన ఫలితం రాకపోతే అప్పుడు ఈ ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధినేతగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద కూడా ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి ఈ ఎన్నికలు కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికే కాక తెలంగాణలో ఏర్పడినటువంటి ప్రభుత్వం స్థిరంగా ఉండటానికి, విశ్వాసం పెంచుకోవటానికి, ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవటానికి చాలా కీలకమవుతాయి. మరి ప్రజలు ఎలాంటి తీర్పిస్తారు? బీఆర్ఎస్ ఏదో పుంజుకొని ఢీకొంటుందనే నమ్మకం అయితే, అంచనా అయితే ఎవరికి లేదు. కానీ బీజేపీ ఏం చేస్తుంది, బీజేపీ యొక్క వ్యూహాలు పథకాలు ఎలా ఉంటాయన్న సందేహం మటుకు చాలామందికి ఉంది.
దాని ప్రభావం ఏంటో చూడడానికి మనం కొన్ని రోజులు ఆగాలి.